ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలు కలిగించాలా, వాటర్ ప్లాంట్లు పెట్టాలని ముందే ఆలోచించిన ఆయన అన్నమాట. సో వాళ్ళకేం అవసరం లేదు, వాళ్ళు సంపాదించుకోవాలి అదని ఏం లేదు. మంచి ఎంపీ మనకు నిలబడ్డారు. అదేవిధంగా సురేష్ బాబు గారు కూడా యువకుడు, యాక్టివ్ పర్సన్, అమెరికా నుంచి వచ్చారు. వాళ్ళు బాగా చదువుకున్నారు, కొంచెం టెక్నాలజీ కూడా ఉపయోగిస్తారన్న నమ్మకం నాకుంది. నేను సురేష్ గారితో డైరెక్ట్ గా మాట్లాడగలుగుతాను ఏ విషయమైనా, ఎందుకంటే నా బ్రదర్ లాగా నాతో చాలా మంచిగా ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా ఒక కమిట్మెంట్ నేను చెప్పాను, సమస్యలన్నీ సురేష్ అన్న ఏ సమస్యలైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు పరిష్కరించాలి. మాకేమొద్దు, మీ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేయం. మాకు కావాల్సిందల్లా ఒకటి, మా నియోజకవర్గంలో ఎక్కడ సమస్యలు ఉంటే వాటిని మీరు పరిష్కరిస్తే చాలు మాకు. ఎవరో చేయలేరు, గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు మీరేం చేస్తారో చూపించండి. మాకు కావాల్సింది ఏంటి, మా నియోజకవర్గంలో అందరూ బాగుండడమే కావాలా. దాంట్లో భాగంగా ఆయన్ని మేము అడగడం జరిగింది. తప్పకుండా 50% మీరేం చెప్తే అది జరుగుతుంది, చేస్తామని వాళ్ళు కూడా మాటిచ్చారు. సో మన సమస్యలు ఎమ్మెల్యే గారికి మనం చెప్పుకుంటాం. ఇంకొక విషయం, ఆంధ్ర రాష్ట్రం ఈ పొద్దు అతలాకుతలమైపోయింది. పిల్లల భవిష్యత్తు కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది ఇదే ప్రభుత్వం కంటిన్యూషన్ అయితే. ఇప్పుడు పింఛన్ రాలేదన్నారు, 4,000 రూపాయలు పింఛన్ పెంచారు. ఇప్పుడు భార్యకి భర్తకి ఇద్దరికి వస్తుంది. అట్లే పిల్లలు ఉన్నారు మీ దగ్గర, మీ పిల్లలకి ముగ్గురు ఉంటే నలుగురున్నా ఒక్కొక్కరికి 15,000 చొప్పున మీకు పిల్లలకి అమ్మఒడి వస్తుంది. సంక్షేమ పథకాలు ఎక్కడ తీసేయలేదు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ టికెట్ ఉండదు, బస్ ఛార్జీ ఉండదు మహిళలకి. ఇంకా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉంటది. ఇంకా మీ కొడుకుకి ఇంకా జాబ్ రాలేదనుకోండి, ఆయనకి నిరుద్యోగ భృతి కింద 3,000 వస్తుంది నెలకి. ఇట్లా చాలా 25 పథకాలు మంచివి పెట్టారు. తర్వాత ఈ ప్రభుత్వంలో ఉమ్మడి కూటమి కాబట్టి ఇప్పుడు అనుకోవచ్చు ఇవన్నీ గత ప్రభుత్వంలో ఈ లేనివన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వంలో పెట్టారు కాబట్టి మూడు ఉమ్మడి కూటమి నాయకులు నిర్ణయించినటువంటి ఈ పథకాలు మనకు చాలా ఉపయోగపడతాయన్న నమ్మకం నాకుంది. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ కూడా. అట్లా కాబట్టి మనం ఆలోచించి ఇప్పుడు మన జీవితాలు మార్చుకోవాలి, ప్రభుత్వం మార్చుకోవాలి. ఇంకొకటి, మనకి రాజధాని అనేది లేదు ఎక్కడ. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కడితే ఎలా ఉందో ఇప్పటి వరకు అట్లే ఉంది, అది ఎక్కడ అభివృద్ధి చెందలేదు. సో దీనివల్ల రేపు భావితరాల మన బిడ్డల భవిష్యత్తుకి మనం మంచిగా దారి చూపించుకోవాలంటే సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలి. మనం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తప్పించుకుంటే మన సమస్యలు చాలా మటుకి పరిష్కారం అవుతాయి. ఇంకొకటి, శాంతమ్మ ఎక్కడికి పోదు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు నియోజకవర్గంలో. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము మరిపాడులో ఉంటాం, ఉదయగిరిలో ఉంటాం. ఇప్పుడు ఒక మన తమ్ముడు ధైర్యం చేసి ఒకసారి ఫోన్లో నాకు చెప్పడం జరిగింది.
నేను కూడా ఫస్ట్ లైట్ గా తీసుకున్నా, ఎందుకంటే చాలా సమస్యలు చెప్తుంటారు, వాళ్ళు మర్చిపోతుంటారు. ఇలా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు నాకు ఒక ఉత్సాహం ఉంటది. ఏంటంటే ఆ సమస్యలో మన చేతనైతే మనం చేయగలిగితే అందులో ఉన్న సంతృప్తి ఎక్కడా దొరకదు. ఇప్పుడు నేను నా దగ్గర 5 lakhs ఉండింది, 5 lakhs నాకు పెట్టుకుంటే ఏం లేదు. అదే 5 lakhs నేను నా ఊర్లో పంచితే వాళ్ళందరూ ఎంత సంతోషపడుతున్నారంటే టెంపుల్కి అంత ఆనందంగా ఉన్నారు. ఎవరు లెక్క చేయకుండా నాతోటి ప్రచారానికి వచ్చారు. కాబట్టి అది అందులో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నా ఉండూరుకని. ఇప్పుడు కూడా నేను అదే అనుకుంటున్నా. ఈ టెంపుల్ విషయం మాత్రం ఖచ్చితంగా మీకు చంద్రశేఖర్ రెడ్డి గారే, ఎందుకంటే నాకంటే వారికి బాగా తెలుసు మొత్తం పల్లెలు కానీ సమస్యలు కానీ చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలిసినంతగా నాకు తెలియకపోవచ్చు, తెలియదు కూడా, కానీ తెలుసుకుంటాను. ఇలా తమిళలాంటి వాళ్ళు వచ్చి చెప్తే తెలుసుకుంటాను. సో చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చినప్పుడు మనం ఈ టెంపుల్ సమస్య ఏందో పరిష్కారం చేసుకుందాం. మీ టెంపుల్కి కూడా నేను కొంత సహాయం చేస్తాను. అదే ఏమో అడిగారు నన్ను, అంతే అయిపోయింది. ప్రతిష్ట అన్నారు. నేను కళ్యాణం జరిపిస్తానని చెప్పాను. మీకు ఎవరన్నా విగ్రహాలు ఎవరు ఇచ్చారు తమ్ముడు?